అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో మనం చూస్తున్నాము, గత కొన్ని నెలలుగా హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఇక్కడైతే మాత్రం మరి పోరాటాలు చేస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు. మరి నేడు అంటే మాకు అందిన సమాచారం మేరకు రేపు కూడా భారీ ఎత్తున అంటే నిరసన వ్యక్తం చేస్తూ హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు పూర్తి స్థాయిలో వద్దని చెప్పని రేపు కూడా మరి పాడేరులోని ఒక కార్యక్రమం చేపట్టనున్నారు. మరి దానిపై మనకి ఇక్కడ పోరాట సమితి కమిటీ కో కన్వీనర్ మన కృష్ణారావు గారు ఉన్నారు. మరి రేపు కార్యక్రమం ఎలా చేయబోతున్నారు, ఏంటి అసలు అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, రేపు మళ్ళీ ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మా అదే నిర్మూలన కార్యక్రమం చేపట్టనున్నారట కదా, మరి రేపు ఎంతమంది పాల్గొబోతున్నారు, ఎలా చేయబోతున్నారు, ఏంటి అసలు?
హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి వ్యతిరేకిస్తూ మేము గత రెండున్నర నెలల నుంచి తీవ్ర ఆందోళనలు చేస్తున్నాం. ప్రభుత్వానికి నిరసన ద్వారా అనేక మెమోరాండాలు ఇచ్చాం. అయినప్పటికీ అధికారులు దొడ్డిదారిన హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి దొంగచాటుగా అనేక కుయుక్తులు పన్నుతున్నారు. అందులో భాగంగానే మరి ప్రభుత్వం చేస్తున్న చేష్టలకి నిరసనగా రేపు ఛలో కలెక్టరేట్ పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా మరి ప్రభావిత ప్రాంత ప్రజలు, హైడ్రో పవర్ ప్రాజెక్టు వ్యతిరేక పోరాట కమిటీ నాయకులు, అలాగే గిరిజన సంఘం నాయకులు సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల మంది స్వచ్ఛందంగా వాళ్ళు పాల్గొంటారు. మరి అది కలెక్టర్ చలో కలెక్టరేట్ కార్యక్రమం కాబట్టి కలెక్టర్ ఆఫీసులో మేము చేయాలని అనుకున్నాం. రేపు గ్రీవెన్స్ కాబట్టి అది ఐటీడీఏ వరకు ఉంటుంది. జూనియర్ కాలేజ్ నుంచి రేపు భారీ ర్యాలీ ఉంటుంది. ఐటీడీఏ దగ్గర మా కార్యక్రమం ముగుస్తుంది. కలెక్టర్ గారికి మేము మేము మా యొక్క వినతి పత్రం అందజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఆల్రెడీ దాన్ని ఆపుతామని చెప్పని, అంటే ప్రజలకంటే గిరిజనులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితేనే మేము చేస్తాము, ఇబ్బందులు కలిగే లేకుంటే మాత్రం అక్కడ పనులు చేపట్టమని చెప్పని ఆల్రెడీ హామీ ఇచ్చారు కదా
ఒకటే మీడియా ద్వారా మేము ప్రజలకి కానీ ప్రభుత్వానికి కానీ ఒకటి తెలియజేస్తున్నాం. కలెక్టర్ చెప్పినటువంటి మాటలు కానీ, అలాగే మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారి మాటలు కానీ గిరిజనులు ఏమాత్రం విశ్వసించట్లేదు.
మంత్రి.
ఎందుకంటే కలెక్టర్ కానీ మంత్రి కానీ మాట్లాడిని రెండో రోజుకే సీలర్ దగ్గర భూమి పూజ చేశారు. మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని చెప్తుంటే కూడాను మళ్ళీ టెక్నికల్ కంపెనీ కమిటీ వస్తుందని చెప్పేసి పిఓ గారు చెప్తున్నారు. ఇప్పుడు ఇరవై ఏడవ తారీఖున ప్రజాభిప్రాయ సేకరణకు మరి సిద్ధం కావాలని చెప్పేసి కలెక్టర్ ఈరోజు ఒక ప్రకటన చేశారు. ముక్త కంఠంతో ప్రభావిత ప్రాంత ప్రజలు కానీ, అలాగే గిరిజనులు కానీ, గిరిజన సంఘం కానీ, మేధావులు కానీ గిరిజన హక్కులు ఇక్కడ ఉల్లంఘన జరుగుతుంది కాబట్టిగా హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం తక్షణమే నిలుపుదల చేయాలి. వాటి కోసం ఇచ్చినటువంటి రెండు పదమూడు, యాభై ఒక్క జీవోల్ని రద్దు చేయాలని చెప్పేసి మేము ఎప్పటి నుంచో కోరుతున్నాం. ఆ దిశగా మాట్లాడకుండా గిరిజనులకి మభ్య పెట్టడానికి జీవో కోసం మాట్లాడకుండా కలెక్టర్ కానీ మంత్రి కానీ మేము ఆపేస్తున్నాము అని చెప్పేసి గిరిజనులకు మభ్య పెడుతున్నారే తప్ప అది ఆపేటటువంటి పని కాదు. మేము ఉద్యమాల ద్వారానే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని నిలుపుదల చేసుకుంటాం, బాక్సైట్ తరహా ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము అంటే ఇప్పుడు ఏంటంటే పూర్తి స్థాయిలోనైతే మాత్రం మాకు ఇక మాకు ఒక క్లారిటీ అయితే మాత్రం ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఇవ్వట్లేదని చెప్పని అంటున్నారు. అలాగే నేడు ఆ రోజు అలాగే మరి మన మంత్రివర్యులు కూడా చెప్పినట్టు మరి ఆ రోజే చెప్పారు. మరుసటి మళ్ళీ కొద్ది రోజుల వ్యవధిలోనే అక్కడ సీలేరులో కూడా ఆ ప్రాజెక్ట్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం వల్ల మాకైతే మాత్రం నేడు పూర్తిగా కూడా నమ్మకం అయితే కోల్పోయిందని అంటున్నారు. పూర్తి స్థాయిలో మాకేంటంటే ఆ జీవోలు రద్దు చేయాలి, అలాగే మాకు రాతపూర్వకంగా కూడా మాకు రాతపూర్వకంగా ఇచ్చి మాకు ఒక స్టే అంటే దానికి సంబంధించినట్టు క్లారిటీగా ఇస్తే మేము ఉద్యమాలు ఆపుతాము, లేకపోతే భారీ ఎత్తున పోరాటాలు అయితే మాత్రం చేస్తామంటున్నారు. మరి ఇంకో విషయం ఏంటంటే మరి గతంలో బాక్సైట్ తరహా ఉద్యమం లాగిది కానీ పెరిగిందంటే మాత్రం మరి ఇది ప్రభుత్వాలకైతే మాత్రం చాలా పెద్ద దెబ్బనే మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారులు ఉన్నా సరే మరి ఈ ఈ తిరుగుబాటు వల్ల చాలా ఇబ్బందులు అయితే మాత్రం గురవడం అన్నది మనం అది మనకి తేటతెల్లమవుతుంది అంటే కనిపిస్తుంది. మరి ఇప్పటికైనా సార్ మరి ప్రభుత్వాలు మరి దిగువచ్చి మరి దీనిపై పూర్తి స్థాయిలో క్లారిటీ ఇస్తారా లేదన్నది అయితే మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. అయితే మాత్రం పోరాటం అయితే మాత్రం పూర్తి స్థాయిలో గిరిజనులకు న్యాయం జరిగే వరకు అయితే మాత్రం మరి ఆదివాసీ సంఘం కానీ గిరిజన సంఘాలు కానీ ఏమైనా సరే మరి మేమైతే మాత్రం ఆపేది లేదన్నారు. ముఖ్యంగా ఏంటంటే గతంలో మనం చూసాము గిరిజన సంఘాలు ఆదివాసీ సంఘ అంటే పలు సంఘాలు పోరాటాలు చేసేవి, అంటే కాస్తో కోస్తో ప్రజలు అయితే మాత్రం సహకరించారు. కానీ నేడు మాత్రం ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిమిత్తం మనం ఈ ఈ మధ్యకాలంలో చూస్తున్నాము ప్రతి కార్యక్రమంలో సుమారు ఇంచుమించు కొన్ని కొన్ని వందల గ్రామాల గిరిజనులు అందులో పాల్గొంటున్నారు. దాన్ని అయితే మాత్రం వ్యతిరేకిస్తున్నారు. మరి నేడైతే మరి రేపు మరి భారీ ఎత్తున కూడా మరి కార్యక్రమం అయితే మాత్రం చేపట్టనున్నారు. మరి రేపు కూడా స్థానిక జీజే కాలేజ్ ఆవరణ నుండి మొదలు మరి స్థానిక అంటే ఛలో కలెక్టరేట్ పిలుపు మరి కలెక్టరేట్ వరకు మరి ఇది అవుతారు, మరి ఐటీడీలో ఇస్తారు అన్నది కూడా మరి ఇంకా తెలియాల్సి ఉంది. ఏదేమన్నప్పటికీ రేపు అయితే మాత్రం కార్యక్రమం మరి విజయవంతం చేసేందుకైతే మాత్రం పలు గిరిజన సంఘాలు కానీ అలాగే ప్రజలు కానీ చాలా దీని మీద ఉన్నారు. మరి రేపు భారీ ఎత్తున కార్యక్రమం అయితే మాత్రం జరిగే అవకాశం అయితే మాత్రం మెండుగా కనిపిస్తుంది.
ఈ సందర్భంగా మేము గిరిజనులకు ఒకటే పిలిపిస్తున్నాం, రేపు జరిగేటటువంటి శాంతియుత ఛలో కలెక్టరేట్ కార్యక్రమానికి యావని మంది ప్రజలు కదిలి వచ్చి విజయవంతం చేయవలసిందిగా వారికి మనవి చేస్తున్నాం, పిలిపిస్తున్నాం. అదే సందర్భంగా పోలీసులు కూడా మాకు సహకరించాలని అంటున్నాం. మేము శాంతియుతంగా చేసే ఈ కార్యక్రమానికి ఎక్కడ అశాంతి కలగజేయకూడదని చెప్పేసి ప్రభుత్వానికి కూడా మేము విన్నవిస్తున్నాం.